ప్రభుజీ, ఈ డ్రగ్స్ అని, మద్యపానం అని, ఇలాంటి వ్యసనాలన్నీ యువతని సంపూర్ణంగా నిర్వీర్యం చేస్తున్నాయి. ఒక ఆధ్యాత్మికవేత్తగా వీటికి సంబంధించి మీ దగ్గర ఏదైనా ఒక సొల్యూషన్ ఉందా?
యాక్చువల్గా మన ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు 60లో ఆయన అమెరికాకు చేరుకున్నారు. అప్పట్లో ఆ సమాజంలో, అంటే అమెరికాలో ఒక అతిపెద్ద ఛాలెంజ్ ఏమిటంటే ఈ కౌంటర్ కల్చర్, హిప్పీస్ అంటాను చూడండి, అది చాలా పెద్ద సమస్య మాట అమెరికన్ గవర్నమెంట్కి. ఏంటంటే యంగ్స్టర్స్ అందరూ కూడా మా తల్లిదండ్రులు ప్రయాణించిన మార్గంలో మేము ప్రయాణించదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు ప్రయాణించిన మార్గం ఎలా ఉందో మాకు తెలిసిపోతోంది. సో మేము కౌంటర్ కల్చర్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో మేము చేయం, మా కల్చర్ మేమే సృష్టించుకుంటామన్న మూడ్లో ఉన్నారన్నమాట. వారందరిలోనూ కూడా ఈ మాదక ద్రవ్యాలు అంటే బాగా వ్యసనం చాలా బాగా డీప్గా ఉందన్నమాట. అతిపెద్ద సామాజిక సమస్య అది. ఆ సమయంలో ప్రభుపాదుల వారు అమెరికాలో అడుగుపెట్టడం జరిగింది. 70 ఏళ్ల వయసులో ఈ భారతావనిని వదిలి అమెరికాకు ప్రయాణం చేశారు. ఎందుకు? ఆయన గురువుగారు ఆదేశించారు కనుక. అలా ప్రయాణం చేసినప్పుడు ఆయన ఫ్లైట్లో వెళ్ళ, ఎందుకంటే ఆయన చేతిలో ఒక పైసా లేదు. ఆయన ఏం చేశారంటే ముంబైలో ఒక దాతను పట్టుకుని, వారికి ఒక షిప్పింగ్ కంపెనీ ఉంటే, అంటే సరుకులు మోసుకుని వెళ్ళే షిప్పింగ్ కంపెనీ మాట అది. ఆ కార్గో షిప్లో ఒక చిన్న టికెట్ ఫ్రీగా లభిస్తే ప్రభుపాదుల వారు అందులో ప్రయాణించారు. <laughs> ఎందుకంటే ఆయన సన్యాసి, ఆయన దగ్గర పైసలు లేవు చేతిలో. 40 రోజుల పాటు ఇలా ప్రయాణం చేశారు సముద్రంలో. ఆ సముద్రయానం అనేది అదొక పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్స్. సీ సిక్నెస్ అని కూడా వచ్చింది ఆయనకి. ఒక రోజునైతే ఆయనకి హార్ట్ అటాక్ కూడా వచ్చింది
సీ సిక్నెస్ వల్ల.
సీ సిక్నెస్ వల్ల. దాని నుండి కొద్దిగా ఆయన రికవర్ అయ్యాడు. ఇంకొక రోజులో సెకండ్ హార్ట్ అటాక్ వచ్చింది. 2 హార్ట్ అటాక్లు రావడంతో ఆయన కుప్పకూలిపోయారు. యాక్చువల్గా అనుకున్నారంట మనసులో, ఇంకా నాకు రాసిపెట్టుందేమో ఇలా ఓడలోనే నేను చనిపోవాలనేసి ప్రయాణిస్తుండగానే అక్కడుండే కెప్టెను, ఆ ఇన్ హౌస్ డాక్టర్ ఉంటాడు కదా షిప్లో, వాళ్ళందరూ కొద్దిగా ఆయనకి సేవలు అందించడానికి ప్రయత్నిస్తున్నారు. కాకపోతే ప్రభుపాదుల వారు అట్లాంటి ఆపస్మారక స్థితిలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడి దర్శనం లభించిందన్నమాట. ఆ కృష్ణుడి దర్శనం లభించి అష్యూరెన్స్ వచ్చిందన్నమాట, ఇంకా నీకేం కాదు, నువ్వు క్షేమంగా వెళ్ళిరా అని చెప్పేసేసి భగవంతుడి యొక్క దర్శనం లభించింది. ఇంకోటి కూడా చూశారంట, ఆ పడవను ఆ దశావతారాలే, సాక్షాత్తు 10 అవతారాలు వారే స్వయంగా ఈ పడవను ముందుకు తీసుకెళ్తున్నట్టుగా కూడా ఆయన కనిపించింది. ఆయన అక్కడ చేరుకోగానే చేతిలో 40 రూపాయలు, 5 ట్రంకులు నిండుగా భాగవతం పుస్తకాలు, అంతే. ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని కూడా ఆయనకు ఐడియా లేదు. 40 రూపాయలు అక్కడ ఆ సమయంలో ఎందుకు పనిచేయవు, ఎందుకంటే అక్కడంతా డాలర్సు. సో అట్లాంటి పరిస్థితుల్లో ఆయన దిగుతూ, ఓడ దిగుతూ ఆ కెప్టెన్ పంజాక్ అన్నారు ఒక మాట, నాయన నా దగ్గర ఈ ట్రంక్ బాక్సుల్లో భాగవతం పుస్తకాలు ఉన్నాయి, ఒక్క సెట్టు నేను నీకు అమ్మదలుచుకున్నాను, నువ్వేమన్నా తీసుకుంటావా అని అడిగితే అదే ఉంది స్వామీజీ అని చెప్పి ఆయన ఒక సెట్టు తీసుకుని ఒక $20 ఇచ్చారు. అది మాట ఫస్ట్ ఆయనకు వచ్చిన ఏమంటారు ఆదాయం అన్నమాట.
ఆదాయం.
దాంతో ఆయన ప్రారంభించి 11 సంవత్సరాలలో 108 దేవస్థానాలు ఆయన మొత్తం ప్రపంచమంతా 108 దేవస్థానాలు ఏర్పాటు చేశారు స్వయంగా.
అబ్బా.
అన్ని ఖండాలలోనూ దేవస్థానాలు ఏర్పాటు చేసి నాలాంటి వాళ్ళని 10,000 మందికి దీక్షనిచ్చారు ఆయన.
అబ్బా.
ఎవరు ఈ 10,000 మంది? అక్కడ హిందువులంటూ ఎవరు ఉండరు, అంటే చాలా తక్కువ మంది. వీరందరూ కూడా క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, యూదులు కావచ్చు, లేకపోతే జ్యూస్ కావచ్చు, అంటే ఇజ్రాయెల్ నుండి వచ్చిన జ్యూస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సనాతన ధర్మం అంటే ఆశ్చర్యపోయి ఆ అవగాహన చేసుకోవడానికనేసి వారే వచ్చి దీక్ష తీసుకున్నారన్నమాట. అట్లాంటి వ్యక్తుల్ని, అంటే ఎవరైతే మాదక పదార్థాలకు కూడా వ్యసనాలకి అలవాటు పడి దాని నుండి బయటకు రాలేక సతమతమవుతున్నారో వారికి కూడా సనాతన ధర్మాన్ని ఆయన ఉదారంగా ఇచ్చారు. వారి చేత ఈ హరినామాన్ని చెప్పించి వాళ్ళల్లో సత్ప్రవర్తన తీసుకొచ్చారు.